సార్, ఒకవేళ లోన్ తీసుకోకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? ఒకవేళ తీసుకుంటే ఏం చేయాలి?
లోన్ తీసుకోకుండా ఉండాలి అనేటప్పుడు ఏం చేయాలి అంటే దీనికి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ చెప్పొచ్చు. మనకి జీతం నెలకు ఒకసారి వస్తుంది, కానీ ఖర్చులు మట్టుకు నెలకు ముప్పై రోజులు ఉంటాయి.
అవును.
సో సంపాదించేది ఒక రోజే, ఖర్చులు పెట్టేది మట్టుకు ముప్పై రోజులు.
ముప్పై రోజులు.
సో అలాంటప్పుడు ఏం చేయాలి అనేటప్పుడు లోన్ అవసరం లేకుండా ఉండాలి అనుకునేటప్పుడు మన దగ్గర రిజర్వ్స్ దండిగా ఉండాలి. రిజర్వ్స్ దండిగా ఉండాలి అనేటప్పుడు మల్టిపుల్ ఇన్కమ్ సోర్సెస్ అనేటువంటివి బిల్డప్ చేసుకోవాలి. మల్టిపుల్ ఇన్కమ్ సోర్సెస్కి వచ్చేటప్పటికి యాక్టివ్ కావచ్చు, ప్యాసివ్ కావచ్చు. ఇవి ఆల్రెడీ మనకు ఆల్రెడీ మనీ అనే ఎపిసోడ్స్లో మనం చెప్తున్నాం కాబట్టి active stable, active unstable, passive stable, passive unstable. Lucky income పక్కకు దోసేద్దాం, ఎందుకంటే అది అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి.
ఉమ్.
యాక్టివ్ స్టేబుల్కి వచ్చేటప్పటికి ఏంటంటే బోనస్లు కావచ్చు, ఇన్సెంటివ్లు కావచ్చు, కన్సల్టేషన్లు కావచ్చు, కమిషన్లు కావచ్చు, శాలరీలు కావచ్చు, ఇలాగ ఇన్ని రకాలు ఉన్నాయి. ప్యాసివ్ స్టేబుల్కి వచ్చేటప్పటికి ఆర్ ప్యాసివ్ అన్స్టేబుల్కి వచ్చేటప్పటికి బిజినెస్ ప్రాఫిట్స్ కావచ్చు, తర్వాత ఇంట్రెస్ట్లు కావచ్చు, డివిడెండ్లు కావచ్చు, ఇలాగ అనేక రకాల మల్టిపుల్ ఇన్కమ్ సోర్సెస్ అనేటువంటి ప్లాన్ చేసుకోగలగాలి. నిజంగా నాకు అవసరం వచ్చింది అనుకునేటప్పుడు ప్రపంచంలో ఉన్న అన్ని అవసరాలు ఏదో టైంకి వస్తాయని మనకు తెలుసు. వచ్చినా కూడా మనం ప్రిపేర్డ్గా లేము అంటే కనుక అది మన అజాగ్రత్త, ఫైనాన్షియల్ ఇండిసిప్లిన్ అని చెప్పేసి అని అర్థం. రోడ్డు మీద ప్రమాదాలు జరుగుతాయని తెలుసు, అయినా కూడా మనం హెల్మెట్ వేసుకొని వెళ్ళాం, అయినా కూడా సీట్ బెల్ట్ పెట్టాం, అయినా కూడా ఫోన్లు మాట్లాడుకుంటూ వెళ్తాం.
అవును.
ప్రమాదం జరుగుతుందని తెలుసు.
అవును.
అదే రకంగా మనం ఫైనాన్షియల్ ప్లానింగ్కి వచ్చేటప్పటికి ఏంటంటే ఓకే, ఇప్పుడు మనం చెప్పుకున్న ఖర్చుల్లో ఏదో ఒక ఖర్చు, ఇందాక నేను చెప్పినట్టుగా హాస్పిటల్ బిల్ కావచ్చు, పెళ్లి ఖర్చు కావచ్చు, ఇంటి ఖర్చు కావచ్చు, ఎడ్యుకేషన్ ఖర్చు కావచ్చు, పిల్లల తాలూకు పుట్టినరోజులు కావచ్చు, లేదంటే వీటన్నిటికీ ఏదో ఒక ఖర్చు అన్ని రకాలుగా మనకి తెలిసిందే. ఫైనాన్షియల్ ప్లానింగ్లోకి వచ్చేటప్పటికి సుమారు ఒక యాభై రకాల మేజర్ ఎక్స్పెన్సెస్ ఉన్నాయనుకుందాం. ఈ యాభై రకాల ఎక్స్పెన్సెస్కి మనం ప్రిపేర్డ్గా ఉంటే అప్పు చేయాల్సిన అవసరమే లేదు కదా.
అవును.
ప్రపంచంలో ఉన్నది ఒకటే కాన్సెప్ట్, అయితే డబ్బు సేవ్ చేసుకొని గోల్ రియలైజ్ అవ్వడం, లేదా గోల్ వచ్చినప్పుడు అప్పు చేయడం, తర్వాత రీపే చేసుకుంటూ ఉండడం. ఈ రెండిట్లో ఏది మనం ఫాలో అవుతాం అనేటువంటిది ఇంపార్టెంట్. సో ఇక్కడ కోర్ కాన్సెప్ట్ ఫైనాన్షియల్ ప్లానింగ్కి వచ్చేటప్పటికి ఏంటి అంటే ఆబ్వియస్లీ మనం ఎంత ప్రిపేర్డ్గా ఉన్నాం అనేటువంటిది ఒక పాయింట్. రెండో పాయింట్ వచ్చేటప్పటికి మనకి ఖర్చులు ఎక్కువైపోయి ఖర్చులు ఎక్కువైపోయి సంపాదిస్తుందంతా సరిపోవట్లేదు అంటూ ఉంటాం.
అవును.
సంపాదిస్తున్నదంతా కూడా సరిపోకపోవడానికి పాత రోజుల్లో వంద రూపాయల ఇన్కమ్తో కుటుంబాన్ని మొత్తాన్ని పోషించినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఈ రోజుల్లో లక్ష రూపాయలు వచ్చినా కూడా ఇద్దరు బతకలేకపోతున్నారు. దానికి మేజర్ రీజన్కి వచ్చేటప్పటికి ఏంటంటే ఇన్స్టెంట్ గ్రాటిఫికేషన్ కోసము, ఇమీడియట్ గ్రాటిఫికేషన్ కోసము మనం పెడుతున్నటువంటి ఖర్చులు ఏవైతే ఉన్నాయో ఎంటర్టైన్మెంట్ రూపంలో కావచ్చు, లైఫ్ స్టైల్ రూపంలో కావచ్చు, లేదంటే తిరగడానికి, తినడానికి, తాగడానికి, బయట నుంచి ఆర్డర్లు ఇచ్చుకోవడానికి, అమెజాన్లో షాపింగ్లకి, తర్వాత నెట్ఫ్లిక్స్లో సినిమాలకి, ఇప్పుడు ఈ ఖర్చులు ఎక్కువైపోతే ఆబ్వియస్లీ మనం సంపాదించింది ఎంత సంపాదించినా కూడా మిగలదు.
అవును. ఓకే.
ఇక్కడ ప్రయారిటైజేషన్ అనేటువంటిది సేవింగ్కి కావచ్చు, లేదంటే ఇన్వెస్టింగ్కి ప్రయారిటైజేషన్ ఇవ్వగలిగితే ఆబ్వియస్లీ అది ఉంటుంది అని చెప్పేసి. అండ్ ఇంకొకటి, మనకి ఇంట్లో ఉన్నటువంటి సామాన్లు ఏవైతే మనం చుట్టుపక్కల మన ఇంటి చు మన ఇంట్లోనే చూసుకునేటప్పుడు నైంటీ పర్సెంట్ ఆఫ్ the సామాన్లు మనం రోజు వాడం, unless your mobile, laptop, T V అయితేనే తప్పించి మిగతా ఉన్నటువంటి సామాన్లు అనేటువంటివి ఏవైతే మనం లోన్ మీద తీసుకొని మరీ కొన్నామో అది ఆబ్వియస్లీ చాలా వరకు యూటిలైజేషన్ అనేటువంటిది ఉండదు.
అవును.
చాలామంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో ఏంటి అంటే, ఓకే నాకు ఇమీడియట్గా వాషింగ్ మెషిన్ కావాలి కాబట్టి నేను వాషింగ్ మెషిన్ కొంటాను, లేదు ఫ్రిడ్జ్ వరకు ఓకే ఇప్పుడు నెసెసిటీ కింద అయిపోయింది. అలా కాకుండా ఓవెన్లు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు, తర్వాత ఏంటంటే వెట్ గ్రైండర్స్ కొంటూ ఉంటారు.
అవును.
ఇలాంటివి ఏవైతే ఉన్నాయో హై ఎండ్ కైండ్ ఆఫ్ వాళ్ళకి వచ్చేటువంటి జీతమే ఇరవై వేలు, పాతిక వేల రూపాయలు, ముప్పై వేల రూపాయలు వస్తూ ఉంటాయి. బట్ ఇంట్లో ఉండేటువంటి సామాన్ల కింద చూసుకునేటప్పుడు ఏంటంటే six by six six by six king size bed కావాలి, దాని మీద మంచి పరుపు కావాలి అని చెప్పేసి. కింద పడుకు కింద పడుకుంటే నిద్ర రాదా, లేకపోతే మంచం మీద పడుకోవాలి అనేటువంటి పద్ధతుల్లో, అంటే మరీ నేను సింప్లిసిటీకి అయితే వెళ్ళట్లేదు, బట్ నాకు వస్తున్నటువంటి ఆదాయానికి ఇక్కడ ఉన్నటువంటి ఖర్చుకి నేను ఏదైతే పెడుతున్నానో రెండింటి మధ్య డిఫరెన్స్ చూసుకుంటే ఆబ్వియస్లీ మనకు ఉండేటువంటివి ఏవైతే ఉంటాయో.
హ్మ్.
అండ్ మనీ టెస్ట్ అని చెప్పేసి అని చెప్తూ ఉంటాం. అంటే నిజంగా నేను ఏదైనా సరే కొనే ముందు అది నాకు అవసరం ఉందా లేదా, ఖర్చు పెట్టే ముందు ఇది నాకు అవసరం ఉందా లేదా అనేటువంటిది ఒకటికి రెండు సార్లు టెస్ట్ చేసుకోవాల్సి వస్తుంది. ఏంటి అంటే నేను ఏదైనా వస్తువు ఇవాళ వరకు లేకుండా బతికాను అంటే రేపు బతకగలనని అర్థం.
అవును.
పోను ఓకే ఇది నాకేదో ప్రొడక్టివిటీయో టైం సేవ్ చేస్తుంది అనుకునేటప్పుడు ఇంకొక రెండు మూడు రోజులు చూడమని చెప్తారు. ఈ రెండు మూడు రోజుల్లో కూడా దాని తాలూకా నీడు నెసెసిటీ మనకు కనబడింది అంటే కనుక అప్పుడు సెకండ్ టెస్ట్ పాస్ అయినట్టు, థర్డ్ టెస్ట్ అనేది ఉంటుంది.
ఓకే.
అక్కడ నుంచి ఒక పదిహేను రోజులు వెయిట్ చేయమంటారు. ఈ పదిహేను రోజుల్లోగా దాని నీడు నాకు ఎన్నిసార్లు వచ్చింది అనేటువంటిది నేను ఐడెంటిఫై చేసుకొని, ఓకే నాకు పదిహేను రోజులకి పదిహేను రోజులు నాకు కావాలి అనిపించింది అంటే కనుక డెఫినెట్లీ దాని తాలూకా నీడ్ నాకు ఉంది అన్నప్పుడు అప్పుడు పదహారో రోజుని మన తాలూకా ఓన్ అమౌంట్ పెట్టి బై చేసుకోవాలి అని చెప్పేసి అప్పుడు పర్సనల్ లోన్కి వెళ్ళాల్సిన పని లేదు.
అవును.
అండ్ ఈ రోజుల్లో కూడా ఇన్ఫ్యాక్ట్ బ్యాంకులు ఎలా తయారయ్యాయి, ఎన్బిఎఫ్సీలు ఎలా తయారయ్యాయి అని అంటే కనుక మన దగ్గర ఉన్నది ఒక అంటే మనం కొనుక్కోవాలనుకున్నది ఒక లక్ష రూపాయలు అయితే పదివేల రూపాయలు ఉంటే చాలు మేము తొంభై వేలు లోన్ ఇస్తామని చెప్పేసి చెప్తూ ఉంటారు.
అవును.
In fact it has to be reverse. నా దగ్గర తొంభై వేలు ఉంటేనే పదివేలు లోన్ అనేటువంటి తీసుకోవాలి.
పదివేలు తీసుకోవాలి.
అలా కాకుండా ఏంటంటే నా దగ్గర పదివేలు ఉంది కదా అని చెప్పేసి అని లక్ష రూపాయలు తాలూకా వస్తువు కొంటున్నాను, మిగతా తొంభై వేలు నేను లోన్ మీద తీసుకుంటున్నాను అంటే ఆబ్వియస్లీ ఆ తొంభై వేలు తీర్చడానికి ఒక రెండేళ్ళు, మూడేళ్ళు, నాలుగేళ్ళు, ఐదేళ్ళు అది అయిపోతే ఇంకోటి వస్తుంది, ఇదే అదే ఆ రెండు అయిపోతే ఇంకోటి ఏదో వస్తూ ఉంటుంది.
అవును. అవును.
ఖర్చులకి అడ్డు అదుపు ఉండదు, ఆశకి అడ్డు అదుపు ఉండదు. ఇవన్నీ ఎప్పుడైతే అడ్డు అదుపు ఉండవో ఆబ్వియస్లీ మనకి ఫైనాన్షియల్ ప్లానింగ్, ఫైనాన్షియల్ డిసిప్లిన్ ఇలాంటి పెద్ద పెద్ద పదాలు ఏవైతే వాడుతూ ఉంటామో ఇది మన వల్ల కాదులే, ఇది మనం చేయలేములే అనేటువంటి లేజీ క్రేజీ బిజీనెస్ అనేటువంటిది వచ్చేస్తుంటాం అనమాట.